నమస్తే. kalki 2898 వరల్డ్ వైడ్గా ఆసక్తితో ఎదురుచూస్తున్న మూవీస్లో ఇదొకటి. 6000 ఏళ్ల చరిత్రలో కాలంలో ప్రయాణిస్తూ ఈ కథ నడుస్తుందని డైరెక్టర్ nag ashwin ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా prabhas క్యారెక్టర్ని భైరవ అని పరిచయం చేశారు. prabhas లుక్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. కాలాన్ని నియంత్రించే భైరవుడికి ఈ కథకి కనెక్షన్ ఏంటి? సినిమా పేరు kalki 2898. స్టోరీ అంతా ఆ నెంబర్లోనే ఉంది. దీనికి సంబంధించి kalki గ్లిమ్స్లో కూడా కొన్ని హింట్స్ ఉన్నాయి. ఆ సినిమాకు మన చరిత్రకు చాలా లింకులు కనిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకుందాం. nag ashwin చెప్పిన క్యారెక్టర్లను బట్టి చూస్తే ఈ సినిమా కథకు మూలం kalki పురాణం. మనకు తెలిసిన 18 పురాణాలతో పాటు మరికొన్ని ఉప పురాణాలు కూడా ఉన్నాయి. వాటిలో kalki గురించే వివరంగా చెప్పే ఒక పురాణం ఉంటుంది. అదే kalki పురాణం. nag ashwin చెప్పిన స్టోరీ హింట్స్ అన్నీ kalki పురాణంలో ఉన్నాయి. అందుకే ఆ పురాణంలో ఉన్న కథను kalki మూవీకి లింక్ చేస్తే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. భూమికి ప్రమాదం వచ్చిన ప్రతిసారి విష్ణువు ఏదో ఒక అవతారంలో వచ్చి కాపాడుతూ ఉంటాడు. దశావతారాల కథలు మనకు తెలుసు కదా. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, ఇవి 9 అవతారాలు కదా. అలాగే పురాణాల ప్రకారం కలియుగం 4,32,000 సంవత్సరాలు. కానీ కలియుగంలో ప్రపంచాన్ని నాశనం చేసే రాక్షసులు మితిమీరినప్పుడు అది ఏ సమయంలోనైనా సరే దశావతారాల్లో చివరిదైన kalki వచ్చి వారిని సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. కలియుగం వచ్చి ఇప్పటికీ సరిగ్గా 5126 సంవత్సరాలు. మరి kalki సినిమాకి 2898 సంవత్సరాన్ని ఎందుకు ఎంచుకున్నారో తెలుసుకోవాలంటే చరిత్రలో సరిగ్గా 5000 ఏళ్ల వెనక్కు వెళ్ళాలి. 5000 ఏళ్ల ముందు మన భారత చరిత్రలో ఏం జరిగింది? మహాభారత యుద్ధం, ద్వాపర యుగం ముగియడం, కలియుగం ప్రవేశించటం, ఇవన్నీ ఇప్పటికీ 5126 ఏళ్ల క్రితం జరిగాయి. మహాభారత కాలాన్ని చెప్పాలంటే వ్యాసుడు రచించిన మహాభారతమే తిరుగులేని ఆధారం. మరి సినిమాకి kalki 2898 అని ఎందుకు పేరు పెట్టారు? ఈ టైటిల్తో లింక్ ఉన్న మన ప్రాచీన చరిత్ర ఏంటి? వ్యాస మహాభారతం, పురాణాలు. ఈ లెక్కల ప్రకారం మహాభారత యుద్ధం జరిగిన సంవత్సరం 3138 BCE. యుద్ధంలో కౌరవులు ఓడిపోయారు. శ్రీకృష్ణుడి సహకారంతో పాండవులు గెలిచారు. యుద్ధం ముగిసిన రాత్రి నిద్రపోతున్న ఉప పాండవులను అశ్వత్థామ నిర్దాక్షిణ్యంగా చంపాడు.
అభిమన్యుడి భార్య ఉత్తర గర్భవతి అని తెలిసి కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించినందుకు అశ్వత్థామను శ్రీకృష్ణుడు శపించాడు. 3000 ఏళ్లు దుర్గంధంతో అడవులు పట్టి తిరుగుతూ రోజూ చస్తూ బతుకుతావని, ఆ తర్వాత చిరంజీవిగా ఉంటావని శాపం వరం రెండూ అశ్వత్థామకు శ్రీకృష్ణుడు ఇచ్చాడు. యుద్ధంలో దుర్యోధనుణ్ణి భీముడు సంహరించాడు. తన కుమారుణ్ణి ఆ పరిస్థితుల్లో చూసిన గాంధారి తల్లడిల్లింది. శ్రీకృష్ణుడే తలుచుకుంటే ఈ యుద్ధాన్ని ఆపగలిగేవాడు అని గాంధారి నమ్మకం. యుద్ధాన్ని ఆపకుండా 100 మంది కుమారుల మరణానికి కారణమయ్యాడన్న కోపంతో శ్రీకృష్ణుణ్ణి గాంధారి శపించింది. యుద్ధం జరిగిన సంవత్సరం నుంచి 36 ఏళ్లకు నువ్వు నీ వంశం సర్వనాశనమవుతారని శ్రీకృష్ణుణ్ణి గాంధారి శపించింది. అవతార పురుషుడైన శ్రీకృష్ణుడే ఆమె చేత ఆ మాట అనిపించాడని వ్యాసుడు రాశాడు. ఎందుకంటే ఆమె చెప్పిన 36 ఏళ్లకు ద్వాపర యుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుంది. గాంధారి శాపం ప్రకారం యుద్ధం జరిగిన 3138 BCE నుంచి 36 ఏళ్లకు అంటే 3102 BCE నాటికి శ్రీకృష్ణుడి అవతారం ముగిసిపోవాలని శాపం. ఇదే nag ashwin Prabhas కాంబో kalki 2898 సినిమాకి కీ పాయింట్. 3102 BCE సంవత్సరానికి kalki 2898 సంవత్సరానికి ఉన్న సంబంధం ఏంటో చూద్దాం. పైన ఉన్న 2 సంవత్సరాలను కలిపి చూడండి. కలియుగం మొదలైన సంవత్సరం 3102 BCE plus ఆ తర్వాత ప్రస్తుతం మన నడుస్తున్న కామన్ ఎరా kalki 2898 CE, ఈ 2 సంవత్సరాలు కలిపితే 6000 సంవత్సరాలు. nag ashwin చెప్పిన 6000 సంవత్సరాల కథ లింక్ ఇదే. ఒకవేళ 2898 సంవత్సరానికి యుగాంతం లాంటి పరిస్థితులు వస్తే శ్రీకృష్ణుడే kalki అవతారంలో వచ్చి ధర్మ సంస్థాపన చేస్తాడన్నదే పురాణాల్లో కల్పించే కథ. ఇప్పటికీ 5000 ఏళ్ల క్రితం ఏం జరిగింది? 3138 BCEలో మహాభారత యుద్ధం ముగిసింది. యుధిష్ఠిరుడు భరతఖండానికి చక్రవర్తి అయ్యాడు. ఇది జరిగిన 36 ఏళ్లకు అంటే 3102 BCEలో గాంధారి శాపం పనిచేసింది. శ్రీకృష్ణుడు కుమారుడు సాంబ ఋషులను అవమానించాడు. ద్వారకలో ముసలం పుట్టి అందరూ నాశనమవుతారని ఆ ఋషులు శపించి వెళ్ళిపోయారు. సాంబ గర్భాన్ని చీల్చుకొని ముసలం పుట్టింది. ముసలం అంటే ఇనుప రోకలి. ప్రజలంతా భయపడ్డారు దానికి. ఆ రోకల్ని అరగదీసి సముద్రంలో కలిపేశారు. అయినా ఆ ఇనుప రజను ఒడ్డుకు కొట్టుకు వచ్చి రెల్లి దుబ్బుగా పెరిగింది. యుగాంత సమయం వచ్చిందని, ద్వారక మునిగిపోతుందని శ్రీకృష్ణుడికి తెలుసు. తన వాళ్ళందరినీ ఇప్పుడున్న ద్వారక ప్రాంతానికి శ్రీకృష్ణుడు చేర్చాడు. అక్కడికి చేరుకున్న యదువంశీకులు ఒక చిన్న గొడవ కారణంగా కలి ప్రభావం వల్ల విచక్షణ మర్చిపోయారు.
ముసలం వల్ల పెరిగిన ఆ కర్రలతో కొట్టుకొని అందరూ చనిపోయారు. యదువంశం నాశనమైంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కూడా అడవిలోకి వెళ్ళి అవతారాన్ని వదిలే క్షణం కోసం చూస్తున్నాడు. శ్రీకృష్ణుడి రాజ్యం ద్వారక సముద్రంలో మునిగిపోయింది. ఒక వేటగాడి బాణం పొరపాటున శ్రీకృష్ణుడి కాలికి గుచ్చుకుంది. అలా కృష్ణుడు అవతారం చాలించాడు. సరిగ్గా అప్పుడే కలియుగం ప్రవేశించింది. ద్వాపర యుగం ముగిసింది. అంటే 3102 BCEలో కలియుగం ప్రవేశించింది. kalki movie కథ కలియుగంతో ప్రారంభమైతే ఇదే అసలు స్టోరీ అవుతుంది. కలియుగం ప్రారంభం నుంచి 6000 ఏళ్లు లెక్క వేస్తే kalki 2898 అవుతుంది. అలాగే కౌరవుల సంహారంతో అసురుల సంహారం పూర్తిగా ముగిసిపోలేదని, వారు కలియుగంలో ఇంకా శక్తివంతులై విజృంభిస్తారని కూడా కృష్ణుడు చెప్తాడు. కలియుగంలో 6000 ఏళ్ల తర్వాత వచ్చే సంవత్సరం kalki 2898. అప్పటి కథను కూడా పురాణాల ఆధారంగా చెప్పొచ్చు. ప్రతి పురాణంలో భవిష్యత్తు గురించి చెప్పారు. ముఖ్యంగా kalki పురాణంలో కలియుగంలో పరిస్థితులు ఎలా ఉంటాయో వివరించారు. కలియుగంలో 6000 ఏళ్ల తర్వాత పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయని పురాణాల్లో వివరించారు. నదులు ఎండిపోతాయి, నీళ్ల కోసం యుద్ధాలు జరుగుతాయి, విషమేఘాల వల్ల చాలామంది చనిపోతారు. ముఖ్యంగా లక్షల ఏళ్ల చరిత్ర ఉన్న గంగా నది ఎండిపోవడం కలియుగంలో ప్రళయాలకు విధ్వంసాలకు స్టార్టింగ్ స్టేజ్గా పురాణాలు వర్ణించాయి. ఇప్పటికే గంగానది ప్రవాహం వేగం గత 100 ఏళ్లతో పోలిస్తే బాగా తగ్గిందని ఎన్నో రీసెర్చ్లు కూడా చెప్తున్నాయి. kalki 2898 అంటే ఇప్పటికీ 874 ఏళ్ల తర్వాత గంగానదితో పాటు మిగిలిన నదులు ఎండిపోయి భూమి మీద బతకలేని పరిస్థితులు ఏర్పడే ప్రమాద సంకేతాలున్నాయి. అలాంటి పరిస్థితులే వస్తే బలం ఉన్నవాడిదే రాజ్యమవుతుంది, బలహీనులు బానిసలవుతారని kalki పురాణం స్పష్టంగా వివరించింది. అప్పటికీ ప్రపంచంలో తాగడానికి నీళ్లు ఉండవు. విషవాయువుల వల్ల ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైన పరిస్థితుల్లో ప్రజలుంటారు. భూమి నాశనమయ్యి పంటలు పండవు. ఆకలితో కోట్ల మంది చనిపోతారు. ఆయుధాలు, యుద్ధాలు, విధ్వంసాన్ని సృష్టించే టెక్నాలజీ ఇవి తప్ప ఇంకేవీ ఉండవు. ధనవంతులు కొత్త లోకాలను అంటే స్పేస్ సిటీస్ లాంటివి అభివృద్ధి చేసుకొని ఉంటారు. మిగిలిన ప్రజలు బానిసలవుతారు. ఇవన్నీ అభివృద్ధి పేరుతో మనిషి చేసే అరాచకాల వల్ల జరిగే అనర్థాలే. ఆ సమయంలో నీరు దగ్గర నుంచి ఆహారం వరకు అన్ని శక్తులు కొందరి చేతుల్లోనే ఉంటాయి. kalki గ్లిమ్స్లో కూడా ఒక పాపకు ఒక చుక్క నీటిని కూడా ఇవ్వలేని సీన్ను ఒకటి చూపించారు. ఇవన్నీ ఇప్పటి కాలానికి మరో 1000 ఏళ్ల తర్వాత జరిగే ఘటనలుగా ఊహించుకోవచ్చు.
కల్కి పురాణంలో కల్కి అవతారం, అతను ఎప్పుడు వస్తాడన్న వివరాలు చాలా ఉన్నాయి. ఆ పురాణానికి కల్కి స్టోరీకి చాలా లింకులు ఉన్నాయి. కలియుగంలో ధర్మం కాలం గడుస్తున్న కొద్దీ తగ్గిపోయి రాక్షసతత్వం మనుషుల్లో పెరుగుతూ ఉంటుంది. అధర్మమే అడుగడుగునా కనిపించే కలియుగంలో పాపాలు శృతిమించినప్పుడు ధర్మ సంస్థాపన చేసేందుకు కల్కి అవతరిస్తాడు. ప్రపంచంలో రాక్షస శక్తులు అరాచకాలు పెరిగిన సమయంలోనే కల్కి హిమాలయాల్లో ఉన్న దేవతల రహస్య నగరం శంభలలో జన్మిస్తాడని కల్కి పురాణం చెప్తోంది. శంభల నగరాన్ని శతాబ్దాలుగా ఎందరో అన్వేషించారు. కానీ ఎవరూ ఆ రహస్య నగరాన్ని కనిపెట్టలేకపోయారు. అక్కడ అంతులేని దైవిక శక్తులను కైవసం చేసుకోవాలని చాలామంది ప్రయత్నించారు. అలాంటి రహస్య నగరం శంభలలో కలియుగంలో విష్ణు యశస్ సుమతి దంపతులకు కల్కి జన్మిస్తాడని కల్కి పురాణంలో ఉంటుంది. ప్రతి అవతారంలోనూ విష్ణువుకి భార్యగా లక్ష్మీదేవి కూడా ఒక రూపంలో వస్తారు. కల్కి అవతారంలో కూడా లక్ష్మీదేవి జన్మిస్తారు. కల్కి పురాణం ప్రకారం సింహళ దేశం అంటే ఇప్పటి లంకలో బృహద్రథ వంశానికి చెందిన ఒక కుటుంబం ఉందని, ఆ కుటుంబంలో కౌముది అనే తల్లి కడుపున పద్మ అనే పేరుతో లక్ష్మీదేవి అవతరిస్తుందని విష్ణువు బ్రహ్మకు చెప్పినట్లు కల్కి పురాణంలో ఉంటుంది. అంటే కల్కి భార్య పేరు పద్మ. కల్కి మూవీలో కూడా హీరో భార్య పేరు పద్మ అని nag ashwin చెప్పారు. దానికి ఆధారం కల్కి పురాణమే. కల్కి మానవునిగా పుట్టాక ఆయన్ను కంటికి రెప్పలా కాపాడేందుకు ఆదిశక్తి రక్షకురాలిగా ఉంటుంది. ఏడుగురు గొప్ప భక్తులు, మహర్షులు చిరంజీవులుగా ఉంటారని విష్ణువు వరమిచ్చాడు. వారినే సప్త చిరంజీవులు అంటారు. వారిలో పరశురామ, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాస, హనుమ, విభీషణ వీరంతా కల్కిని చూసేందుకు శంభలకు వస్తారు. కల్కి అనే పేరు కూడా వారే పెడతారు. ధర్మ సంస్థాపనలో కల్కికి వీరంతా సహాయం చేస్తారని పురాణం చెప్తోంది. కల్కికి పరశురాముడు గురువు. అప్పటికి ఆయన మహేంద్ర పర్వతంపై తపస్సు చేసుకుంటూ ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. ధర్మ సంస్థాపన కోసం శక్తి రావాలి కదా, అందుకే కల్కి లయకారుడైన శివుడి కోసం తపస్సును చేశాడు. కలియుగంలో ధర్మాన్ని కాపాడాలంటే లయకారుడైన శివాంశ తప్పదు. అందుకే శివశక్తి విష్ణుశక్తి కలిస్తేనే కల్కి అవతారం. శివుడంటే కాలం. ఆ కాలానికి పుట్టిన శివుడి శక్తే కాలభైరవ. కాలాన్ని తన ఆధీనంలో ఉంచుకునే టైం ట్రావెలర్ కాలభైరవ. అందుకే కల్కి మూవీలో ప్రభాస్కి భైరవ అని పేరు పెట్టి ఉంటారు. అప్పటికి కీకటపురం అనే ప్రాంతంలో అధర్మం రాజ్యమేలుతోంది. ముందుగా అక్కడి నుంచే కల్కి ధర్మ సంస్థాపన చేస్తాడని కల్కి పురాణం చెప్తోంది.
అక్కడి వారు రాక్షస శక్తులతో విచ్చలవిడిగా అధర్మాలు చేస్తారని వివరించారు. పాతాళలోక రాక్షస శక్తులు ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తుంటాయి. వారందరినీ కల్కి సంహరిస్తాడు. ఆ కాలానికి ఊహకందని అత్యాధునిక ఆయుధాలు ఉంటాయని కల్కి పురాణం చెప్తోంది. కలి ప్రభావంతో ప్రపంచాన్ని నాశనం చేసే శక్తులన్నింటినీ వెతికి వెతికి మరీ సంహరిస్తాడు కల్కి. ఇలాంటి విచిత్రమైన వెపన్స్, కల్కి పురాణంలో వివరించిన సైన్యం, ఇవన్నీ కల్కి మూవీలో యాస్టీస్గా డిజైన్ చేశారు. ఇది కల్కి పురాణంలో కల్కి అవతారం చరిత్ర. ఆ కాలంలో ప్రజలు ఎలా ఉంటారో ఈ పురాణం వివరించింది. సామాన్యులను అతిహీనంగా చూసే వర్గం ఒకటి తయారవుతుంది. వారు ఈ ప్రపంచాన్ని తన రాక్షసత్వంతో ఆక్రమిస్తారు. వారంతా ప్రజలను బానిసలుగా చూస్తూ ఈ భూమిని గుప్పెట్లో పెట్టుకుంటారు. కల్కి వచ్చే నాటికి సామాన్యులు బానిసలుగా ఉంటారు. వారిని బానిసత్వం నుంచి విడిపించటానికి, భూమిని ఆక్రమించిన ఆ కాలపు రాక్షసులను సంహరించేందుకు కల్కి అవతరిస్తాడు. ఇది దశావతారాల్లో కల్కి అవతారం. మరి కల్కి మూవీ స్టోరీ ఇలాగే ఉంటుందా? మహాభారతంలో శ్రీకృష్ణుడు ఆనాడు ధర్మ సంస్థాపన చేస్తే ఆ విష్ణువే కృష్ణుడై మరోసారి కల్కిగా వచ్చి మన భవిష్యత్తులో ధర్మ సంస్థాపన చేసే కథ అయితే ఇక అది అద్భుతమే.